హిందూ ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త, జగన్నాటక సూత్రధారి శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర స్వామివారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ ఖురాన్ వాక్య వివరము VIDEO CONTEST ద్వారా మాకు ఇవ్వబడిన వాక్యము అంతిమ దైవ గ్రంథములో జ్ఞానవాక్యములు గ్రంథం నుండి పదహైదవ సూరా ఇరవై మూడవ ఆయత్. ప్రాణం పోసేది ప్రాణం తీసేది కూడా మేమే, చివరకు వారసులము కూడా మేమే. అలాగే యాభైవ సూరా నలభై మూడవ ఆయత్తు. మేమే బ్రతికిస్తున్నాము, మేమే చంపు చంపుతున్నాము, ఎట్టకేలకు మా వైపుకే మరలి రావలసి ఉన్నది. ప్రపంచంలో ఆడపిల్లలను మగపిల్లలను పుట్టించువాడు దేవుడే. అలాగే సర్వ శరీరములను పుట్టించువాడు దేవుడే. అలాగే పుట్టించువాడికి హరించే హక్కు కూడా ఉన్నది. సర్వ శరీరములను నాశనం చేయువాడు కూడా ఆయనే. కావున ఆయనను లయకర్త అని సృష్టికర్త అని చెప్పి ఉన్నారు. ఇదే విషయమునే పదహైదవ సూరా ఇరవై మూడవ ఆయతనందు ప్రాణం పోసేది ప్రాణం తీసేది కూడా మేమే, చివరకు వారసులము కూడా మేమే అని చెప్పి ఉన్నారు. పై రెండు వాక్యములలో ప్రాణం పోసేది మరియు బ్రతికిస్తున్నాము అనునవి రెండు మంచి పనులుగా కనిపించినవి కాగా, అలాగే ప్రాణము తీసేది అలాగే చంపివేయుచున్నాము అనునవి రెండు చెడు పనులుగా కనిపించుచున్నవి. ఇక్కడ దేవుడు చెడు పనులు చేసినప్పుడు మరి పాపము రాదా అని కొందరు అడగవచ్చును. గుణములు ఉన్నవాడికి మాత్రమే మంచి చెడు పనులు వేరుగా కనిపించి మరియు పాపపుణ్యములు వాడికి వచ్చును. దేవుడు అనువాడు గుణరహితుడు, ఆయనకు ఏ గుణములు కూడా లేవు. ఆయన సృష్టికర్తగా సర్వ శరీరములను చంపుచున్నాడు, సృష్టిస్తున్నాడు. అలాగే ఆయన లయకర్తగా సర్వ శరీరములను నాశనము చేయుచున్నాడు. మరియు పుట్టుక మొదలుకొని చావు వరకు మధ్యలో గల జీవితమునకు ఆయన కర్తగా ఉండి, అనగా పోషకకర్తగా ఉండి అన్ని పనులను చేయుచున్నాడు. అందువలన దేవుణ్ణి సృష్టికర్త, లయకర్త మరియు పోషకకర్తగా చెప్పి ఉన్నారు. కృష్ణం వందే జగద్గురు.